స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము 24వ అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఇది నిజంగా ఇజ్రాయెల్ చరిత్రలో ఒక మలుపు అని చెప్పొచ్చు. మన దగ్గరున్న మూల గ్రంథం ఆధారంగా దీన్ని కొంచెం లోతుగా చూద్దాం. దీని నేపథ్యం మనకు తెలిసిందే కదా. ఇజ్రాయేలీయులు సీనాయి పర్వతం దగ్గర ఉన్నారు. దేవుడు వాళ్లకి ఆ 10 ఆజ్ఞలు, ఇతర నియమాలు ఇచ్చాడు. మరి ఇప్పుడు ఆ ఒప్పందాన్ని, అంటే ఆ నిబంధన అంటాం కదా, దాన్ని అధికారికంగా స్థిరపరిచే సమయం ఇది. మనం ఈరోజు ముఖ్యంగా ఏం చూడబోతున్నామంటే, దేవునికి ఇజ్రాయేలీలకు మధ్య ఈ నిబంధన, ఆ ఒప్పందం ఎలా జరిగింది, ఆ తర్వాత జరిగిన ఆ అసాధారణమైన దైవ ప్రత్యక్షత ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, వీటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మొదలు పెడదామా? కథనం మొదలవడమే దేవుని ఆజ్ఞతో. మోషే, అహరోలు, నాదాబు, అబీహు, ఇంకా ఆ 70 మంది పెద్దలు, వీళ్ళందరూ పర్వతమెక్కి దూరం నుంచే సాగిలపడాలి. కాని ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. మోషే మాత్రమే యెహోవా దగ్గరికి వెళ్ళాలి, మిగతా వాళ్ళు కాదు. ప్రజలైతే అసలు దగ్గరికే రాకూడదు. వచనాలు 1, 2లో ఉంది ఇది. అంటే ఎందుకలా ఈ తేడా ఎందుకు?
ఇది దేవుని సన్నిధి ఎంత పవిత్రమైనదో మరి దానిని సమీపించడంలో ఒక క్రమముంటుందని చూపిస్తుంది. అందరూ ఒకేసారి ఒకేలా దేవుని ఆ ప్రగాఢమైన సన్నిధిలోకి వెళ్లలేరు. దేవుని పరిశుద్ధతకు మానవుల స్థితికి మధ్య ఉన్న తేడాను ఇది గుర్తుచేస్తుంది. ఇక్కడ మోషే పాత్ర చూడండి, చాలా ముఖ్యం.
అవును, మధ్యవర్తిగా.
అవును, దేవునికి ప్రజలకు మధ్య అధికారిక మధ్యవర్తి. అందుకే అతనికి మాత్రమే ఆ ప్రత్యేక అనుమతి. ఆ తర్వాత మనం ప్రత్యక్ష గుడారం గురించి చూసినప్పుడు కూడా ఇదే విధమైన క్రమాన్ని గమనిస్తాం. యాజకులు ఎంతవరకు వెళ్ళొచ్చు, ప్రధాన యాజకుడు ఎంతవరకు వెళ్ళొచ్చు, ఇలా.
స్పష్టంగా ఉంది ఆ క్రమం. సరే, ఆ తర్వాత మోషే కొండ దిగి వచ్చాడు. దేవుడు చెప్పిన మాటలన్నీ, ఆ విధులన్నీ ప్రజలకు వివరించాడు. వెంటనే ప్రజలందరూ ఏకగ్రీవంగా యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసెదము అని ఒప్పుకున్నారు. ఆ ఏకాభిప్రాయమనేది నిబంధనకు పునాది లాంటిది. దీని తర్వాత మోషే కొన్ని పనులు చేశాడు. ఉదయాన్నే లేచి దేవుని మాటలన్నీ వ్రాశాడు, అది ముఖ్యం. తర్వాత కొండ కింద ఒక బలిపీఠం కట్టాడు. ఆ 12 గోత్రాలకు గుర్తుగా 12 స్తంభాలు నిలబెట్టాడు. ఇక్కడ ఈ రాయడం, బలిపీఠం, స్తంభాలు, వీటి అర్థమేంటి?
ఇవి కేవలం కట్టడాలు కావు, చాలా లోతైన అర్థాలున్నాయి. మొదటిది దేవుని మాటలను వ్రాయడం. దీన్నే తర్వాత నిబంధన గ్రంథము అన్నారు. వచనం 7లో ఉంది. అంటే ఒప్పందం, షరతులు స్పష్టంగా, అధికారికంగా, మార్పు లేకుండా రికార్డ్ చేయబడ్డాయి. కేవలం మాటలతో చెప్తే మర్చిపోవచ్చు లేదా తప్పుగా అర్థం చేసుకోవచ్చు.
అవును, రాతపూర్వకంగా ఉండటం ముఖ్యం.
చాలా ముఖ్యం. ఇక బలిపీఠం అంటే అది దేవుని సన్నిధికి, ఆరాధనకు గుర్తు.
ఈ నిబంధన అక్కడే ఆ పవిత్ర స్థలంలో జరుగుతోందని సూచిస్తోంది. ఆ 12 స్తంభాలు అవి ఇశ్రాయేలు 12 గోత్రాలకు ప్రతీకలు. అంటే ఈ నిబంధన కేవలం మోషేతోనో పెద్దలతోనో కాదు, మొత్తం ఇశ్రాయేలు జనాంగమంతటితో జరుగుతోందని చెప్పడం.
అందర్నీ కలుపుకుని వెళ్తున్నట్టుగా ఉంది. ఆ తర్వాత బలుల ప్రస్తావనొస్తోంది. మోషే కొంతమంది యవనస్తులను పంపితే వాళ్ళు దహన బలులు, సమాధాన బలులుగా కోడెలను అర్పించారు. ఇవి నిబంధన కార్యక్రమంలో భాగం. ఇప్పుడు సమయ గ్లావ్నే అంటే ఈ ఆచారంలో అత్యంత కీలకమైన అంశానికొస్తున్నాం. రక్తం. మోషే ఆ బలిపశువుల రక్తాన్ని తీసుకున్నాడు. సగం తీసి పళ్ళెములలో పోశాడు. మిగిలిన సగం బలిపీఠం మీద ప్రోక్షించాడు, అంటే చల్లాడు. వచనం 6. సగం రక్తం దేవునికి గుర్తుగా ఉన్న బలిపీఠం మీద. ఎందుకు?
చూడండి, పాతకాలంలో ముఖ్యంగా మధ్యప్రాచ్యంలో నిబంధనలు చేసేటప్పుడు రక్తం చాలా శక్తివంతమైన చిహ్నం. అది జీవానికి, ప్రాణానికి గుర్తు. రక్తంతో ఒక ఒప్పందాన్ని ముద్రవేశారంటే ఆ ఒప్పందం ఎంత గంభీరమైనదో, దాన్ని మీరితే వచ్చే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో అది సూచిస్తుంది. ఇది ప్రాణంతో సమానమైన విషయం.
ఓ,
బలిపీఠం మీద రక్తాన్ని చల్లడమంటే అది నిబంధనలో దేవుని వైపు భాగాన్ని సూచిస్తుంది. దేవుడు కూడా ఈ ఒప్పందానికి కట్టుబడి ఉంటాడు, ఆయన తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు అని చెప్పడం లాంటిది. ఆ రక్తం నిబంధనలోని దైవిక అంశాన్ని పవిత్రపరుస్తుంది.
అంటే అది దేవుని వైపు నిబద్ధత. మరి మిగిలిన సగం రక్తముంది కదా, దానికన్నా ముందు మోషే ఆ నిబంధన గ్రంథంను తీసి ప్రజలకు వినిపించాడు. వాళ్ళు మళ్లీ రెండోసారి యెహోవా చెప్పినవన్నీవు చేయుచూ విధేయులమయ్యుందుమనిరి అన్నారు. వచనం 7. రెండోసారి స్పష్టంగా ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆ మిగిలిన రక్తంతో ఉత్సవం పరాకాష్ఠకు చేరుకుంది. మోషే ఆ రక్తాన్ని తీసి ప్రజల మీద ప్రోక్షించాడు, చల్లాడు. చల్లి ఇలా అన్నాడు, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే. వచనం 8. ఇది చాలా నాటకీయంగా ఉంది కదా. బలిపీఠం మీద చల్లడం అర్థమైంది, మరి ప్రజల మీద ఎందుకు చల్లడం?
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయముంది. ఈ చర్య ఇది నిబంధనలో మనుషుల వైపు భాగాన్ని అధికారికంగా పూర్తి చేస్తుంది. ముందు బలిపీఠం మీద చల్లడం దేవుని వైపైతే, ఇప్పుడు ప్రజల మీద చల్లడం వారివైపు. వాళ్లు కేవలం సరే అని చెప్పడం కాదు, వాళ్ళ ఒప్పందంలో భాగస్వాములయ్యారు.
భాగస్వాములయ్యారు.
అవును. ఇక్కడ మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే అదే రక్తం. బలిపీఠం మీద చల్లిన రక్తమే ప్రజల మీద కూడా చల్లబడింది. ఇది దేవుణ్ణి, ప్రజలను ఒకే నిబంధన బంధంతో, ఒకే జీవరక్తంతో ఏకం చేసినట్టు. ఇది దాదాపుగా దేవుడు, ప్రజలు ఒకే నిబంధన ప్రాణాన్ని పంచుకుంటున్నారని చెప్పడం లాంటిది. వాళ్లను దేవునితో ఒక ప్రత్యేకమైన విడదీయరాని బంధంలోకి తీసుకొచ్చింది.
వాళ్ళు కేవలం షరతుని ఒప్పుకున్నవాళ్లు కాదు, ఆ రక్తంతో పవిత్రపరచబడి నిబంధనలో అంతర్భాగమయ్యారు. ఇది రెండువైపులా నిబద్ధతను, ఐక్యతను చూపిస్తుంది.
ఆహా, ఆ రక్తపు ఆచారం వెనుక ఇంత లోతైన అర్థం ఉందా? సరే, ఇంత గంభీరంగా నిబంధన స్థిరపడింది. తరువాత కథనం మరో అసాధారణ సంఘటన వైపు వెళ్తుంది. మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఆ 70 మంది పెద్దలు వీళ్లు మళ్లీ పర్వతమెక్కి వెళ్లారు. వచనం 9, దేవుడు మొదట చెప్పినట్లే. అక్కడ వాళ్లు చూసింది వర్ణించడం కష్టం. వచనం 10లో ఉంది. వాళ్ళు ఇశ్రాయేలీయుల దేవుణ్ణి చూచిరి. అయితే దేవుడెలా ఉన్నాడో చెప్పలేదు. బదులుగా ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజము వంటిదియు ఉండెను అని ఉంది. దేవుణ్ణి చూశారు, కాని వర్ణన మాత్రం ఆయన పాదాల కింద ఉన్న దాని గురించే. అది నీలమణి లాంటిది, ఆకాశంలా స్వచ్ఛంగా ఉంది అని. ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా. పాత నిబంధనలో ఇంతమంది కలిసి ఇంత స్పష్టంగా దేవుణ్ణి చూడటం అనేది చాలా చాలా అరుదు. ఎందుకంటే దేవుని పూర్తి రూపాన్ని చూస్తే మనిషి బ్రతకలేడు అనే నమ్మకం బలంగా ఉండేది. ఇక్కడ వాళ్ళు దేవుణ్ణి చూశారు, కాని బహుశా ఆయన పూర్తి మహిమను కాదు, ఆయన పాదాల కింద ఉన్న దానిపై దృష్టి పెట్టటం. అంటే బహుశా మనుషులు దేవుని అనంతమైన స్వరూపాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేరు, వర్ణించలేరు అనే విషయాన్ని ఇది సూచిస్తోందేమో.
కావచ్చు.
ఆ నీలమయమైన వస్తువు, ఆకాశపు తేజస్సు, ఈ వర్ణనలు దేవుని ఉన్నత స్థితిని, ఆయన వర్ణించలేని మహిమను, పవిత్రతను, ఆయన పరిపాలనను సూచిస్తాయి. బహుశా అది ఆయన సింహాసనం ఉండే చోటు యొక్క ప్రతిబింబం కావచ్చు.
మరి ఇంకా ఆశ్చర్యం ఏంటంటే వచనం 11లో ఆయన ఇశ్రాయేలీయులలోని ప్రధానులకు ఏ హానియూ చేయలేదు, వారు దేవుణ్ణి చూచి అన్నపానములు పుచ్చుకొనిరి అనుంది. వాళ్లు దేవుణ్ణి చూశారు, అక్కడే ఆయన సన్నిధిలోనే తిని తాగారు, అయినా వాళ్లకేమీ కాలేదు. మామూలుగా అయితే దేవుని సన్నిధి అంటే భయముంటుంది, కాని ఇక్కడ అలా జరగలేదు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అవును, ఇది నిజంగా చాలా అసాధారణమైన విషయం. దీనికొక ముఖ్యమైన వ్యాఖ్యానమేంటంటే ఇదొక నిబంధన భోజనం, అంటే కవనెంట్ మీల్. పాతకాలంలో ముఖ్యమైన ఒప్పందాలు చేసుకున్న తర్వాత ఆ సంధిని ఖరారు చేయడానికి కలిసి భోజనం చేసే ఆచారం ఉండేది. అది శాంతికి, స్నేహానికి, ఇద్దరూ ఒప్పుకున్నారనడానికి గుర్తు.
అవును, సహపంక్తి భోజనం లాంటిది.
సరిగ్గా అలాంటిదే. ఇక్కడ ఇశ్రాయేలు ప్రతినిధులు దేవుని సన్నిధిలో భోజనం చేయడమంటే ముందు రక్తంతో స్థిరపడిన నిబంధనను ఇది సంపూర్ణం చేస్తుంది. ఇది దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఇప్పుడు శాంతి ఉంది, స్నేహముంది, దేవుడు వాళ్లను అంగీకరించాడు అని చెప్పడం. దేవుడు వాళ్లను తన అతిథులుగా పిలిచి వాళ్లతో కలిసి భోజనం చేసినట్టు. ముందు రక్తంతో బంధమేర్పడింది, ఇప్పుడీ భోజనంతో ఆ బంధం ఇంకా బలపడింది. వాళ్లకి హాని జరగకపోవడం అనేది దేవుని కృపను, ఆ నిబంధన ద్వారా ఏర్పడిన కొత్త సంబంధాన్ని చూపిస్తుంది.
ఆహా, సహవాసం అనే ఆలోచన చాలా బాగుంది. సరే, ఈ గొప్ప అనుభవం తర్వాత కథ మళ్ళీ మోషే మీదే దృష్టి పెడుతుంది. దేవుడు మోషేతో, నువ్వు కొండ ఎక్కి నా దగ్గరకు వచ్చి ఇక్కడే ఉండు. నేను నీకు రాతి పలకలిస్తాను, వాటిమీద నేను రాసిన ఆజ్ఞలు, ధర్మశాస్త్రమున్నాయి, నువ్వు వాళ్లకి బోధించడానికి అని చెప్పాడు. వచనం 12. మళ్లీ దేవుడు మోషేను మాత్రమే తన దగ్గరికి పిలుస్తున్నాడు. ఈసారి ఆ అతి ముఖ్యమైన రాతి పలకలు ఇవ్వడానికి. మోషే ప్రత్యేక పాత్ర మళ్లీ కనిపిస్తోంది. ఈసారి మోషేతో పాటు అతని సహాయకుడు యెహోషువా కూడా కొంత దూరం వెళ్ళాడు. మోషే పర్వతం మీదికి వెళ్లే ముందు కింద ప్రజల బాధ్యతను అహరోనుకి, హూరుకి అప్పగించాడు. ఏమైనా సమస్య వస్తే వాళ్లని అడగమని చెప్పాడు. అంటే ఒక్క ఏర్పాటు చేసి వెళ్తున్నాడు. మోషే పర్వతం ఎక్కగానే ఆ మేఘము కొండను కమ్మెను. వచనం 15. నిర్గమకాండంలో ఈ మేఘం తరచూ దేవుని ప్రత్యక్షమైన మహిమతో కూడిన సన్నిధికి గుర్తుగా వస్తుంది కదా?
అవును, దేవుని మహిమ ప్రత్యక్షతకు అది ఒక సంకేతం.
ఇక్కడ కొంతకాలం నిరీక్షణ కనిపిస్తుంది. యెహోవా మహిమ సీనాయి కొండమీద నిలిచింది. ఆ మేఘం 6 రోజుల పాటు కొండను కప్పి ఉంచింది. 7వ రోజున ఆయన ఆ మేఘంలో నుండి మోషేను పిలిచాడు. వచనం 16. అంటే 6 రోజులు దేవుని మహిమ అక్కడే ఉంది, మేఘంతో కప్పబడి. 7వ రోజున దేవుడు మోషేను పిలిచాడు. ఈ 6 రోజుల వెయిటింగ్కేమన్నా అర్థముందా?
ఉంది. ఈ 6 రోజులు వేచి ఉండటం, 7వ రోజు పిలవటం. ఇది బైబిల్లో మనకు కొన్నిసార్లు కనిపిస్తుంది. ఇది సృష్టిక్రమాన్ని గుర్తుచేస్తుంది. 6 రోజులు పని, 7వ రోజు విశ్రాంతి. లేదా ఒక సంపూర్ణతను, ఒక పవిత్రమైన సిద్ధపాటు కాలాన్ని సూచిస్తుంది. దేవుడు వెంటనే పిలవలేదు. ఈ నిరీక్షణ అంటే రాబోయే దైవ ప్రత్యక్షత ఎంత గంభీరమైనదో దానికి మానసికంగా ఆత్మీయంగా సిద్ధపడాల్సిన అవసరం ఉందని నొక్కి చెబుతోంది. ఇది తేలిగ్గా తీసుకునే విషయం కాదు.
అయితే ఈ మహిమను కింద ఉన్న ఇశ్రాయేలీలు ఎలా చూశారో కూడా వ్రాయబడింది. వాళ్లకి యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్నివలె ఇశ్రాయేలీల కన్నులకు కనబడెను. వచనం 17. ఇక్కడొక వైరుధ్యం చూడండి. కొద్దిసేపటి క్రితమే పెద్దలు దేవుని సన్నిధిలో భోజనం చేశారు, క్షేమంగా ఉన్నారు. కాని దూరం నుంచి చూస్తున్న మిగతా ప్రజలకు అదే మహిమ భయంకరమైన కాల్చేసే అగ్నిలా కనిపించింది. ఒకే మహిమ, కాని రెండు వేర్వేరు అనుభవాలు. ఎలా ఇది?
ఇది దేవుని మహిమ ఎంత సంక్లిష్టమైనదో, దాన్ని మనం ఎలా గ్రహిస్తామో చూపిస్తుంది. దూరం నుంచి చూసినప్పుడు సరైన ఆహ్వానం లేకుండా లేదా నిబంధన సంబంధం లేకుండా చూస్తే దేవుని అపారమైన పవిత్రత, శక్తి భయంకరంగా, ప్రమాదకరంగా అనిపించవచ్చు, అచ్చం దహించే అగ్నిలా.
కాని దేవుడు ఆహ్వానించి నిబంధన ద్వారా దగ్గరికి వచ్చిన వాళ్లకి ఆ పెద్దలలాగా అదే మహిమ సహవాసాన్ని, కృపను, భద్రతను ఇస్తుంది.
అంటే మహిమకు రెండు ముఖాలున్నాయన్నమాట.
చెప్పాలంటే అవును. ఒకటి భయాన్ని కలిగిస్తుంది, మరొకటి ఆశ్రయాన్ని ఇస్తుంది. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. దైవశక్తిని మనం ఎలా అనుభవిస్తామనేది మనం ఎంత దూరంలో ఉన్నాం, మనకు ఎలాంటి సంబంధముంది, మనకు ఆహ్వానముందా లేదా అనేదానిపై ఎంత ఆధారపడి ఉంటుంది. దేవుని పవిత్రత నిజంగా భయంకరమైనదే. కాని ఆయన కృప, ఆయన నిబంధన ద్వారా మనుషులు ఆయనని సురక్షితంగా సమీపించగలరు అనే విషయాన్ని ఇది తెలియజేస్తోంది.
ఆ విశ్లేషణ చాలా బాగుంది. ఇక కథనం ముగింపుకు వస్తోంది. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండమీదికి ఎక్కెను. మోషే ఆ కొండమీద రేయింబవళ్లు 40 దినములుండెను. వచనం 18. మోషే దేవుని మహిమ నిండిన ఆ మేఘములోకి వెళ్ళాడు. అక్కడ 40 పగలు 40 రాత్రులు ఉన్నాడు. ఈ 40 రోజుల సమయం బైబిల్లో తరచుగా ఒక పరీక్షాకాలంతో లేదా దేవుని నుంచి ఏదైనా ప్రత్యేకమైనది పొందడానికి సిద్ధపడే కాలంతో ముడిపడి ఉంటుంది కదా?
అవును, అది ఒక ముఖ్యమైన కాలవ్యవధి.
రక్తంతో నిబంధనను అధికారికంగా చేయటం, ఆ తర్వాత నాయకులు దేవుని సన్నిధిలో ఆ అసాధారణ సహవాసాన్ని అనుభవించడం, చివరగా మోషే ఒక్కడే ఆ రాతి పలకలు అందుకోవడానికి మహిమతో నిండిన మేఘంలోకి 40 రోజుల పాటు వెళ్లటం.
నిస్సందేహంగా ఈ నిర్గమకాండము 24వ అధ్యాయం ఇదొక రకంగా చెప్పాలంటే ఒక వారధి లాంటిది. దేవుడు తన ధర్మశాస్త్రాన్ని ఇవ్వటానికి, ప్రజలు దాన్ని అంగీకరించడానికి మధ్య ఉన్న బంధాన్నిది బలపరుస్తుంది. చాలా స్పష్టమైన, శక్తివంతమైన ఆచారాలు, ఆ బలి, రక్తం చల్లడం మరియు ఊహించలేని దైవ ప్రత్యక్షతలు, పెద్దలు దేవుణ్ణి చూడటం, భోజనం చేయటం, ఆ మహిమ మేఘం, వీటన్నిటి ద్వారా దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఉన్న ప్రత్యేకమైన సంబంధం తిరుగులేని విధంగా స్థిరపడింది.
అవును.
ఈ అధ్యాయం మోషే యొక్క అసమానమైన మధ్యవర్తిత్వాన్ని, నిబంధనకు కట్టుబడి ఉండాల్సిన అవసరాన్ని, మరి దేవుని సన్నిధి ఎంత భయభక్తులు కలిగించేదో అదే సమయంలో ఎంత కృపతో కూడుకున్నదో కూడా చూపిస్తుంది. నిబంధన అంటే కేవలం కొన్ని రూల్స్ కాదు, అది రక్తంతో ముడిపడిన, జీవంతో కూడిన పవిత్రమైన బంధం అని ఇది గట్టిగా చెప్తుంది.
ముగింపుగా వినేవాళ్లు ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ముగిద్దాం. పెద్దలు దేవుణ్ణి చూశారు, ఆయన సన్నిధిలో క్షేమంగా తిని తాగారు. కాని అదే సమయంలో కింద ఉన్న వాళ్లకి అదే దైవమహిమ దహించే అగ్నిలా కనిపించింది. అంటే దగ్గరతనం, ఆహ్వానం, సంబంధం ఇవి దైవిక శక్తిని గాని లేదా ఏదైనా గొప్ప శక్తిని గాని మనం అర్థం చేసుకునే విధానాన్ని, అనుభవించే తీరును ఎంతగా మారుస్తాయి. ఒక ఉన్నత శక్తిని లేదా జ్ఞానాన్ని ఎదుర్కొనేటప్పుడు మన దృష్టికోణం, మనకు దొరికిన ప్రవేశం, మన అంతర్గత స్థితి వీటికి మధ్య ఎలాంటి సంబంధం ఉంటుందో ఆలోచించాల్సిన విషయం కదా.